మల్కాపూర్ గ్రామ సర్పంచ్ని. నా పేరు ఎడవెల్లి లావణ్య మల్లారెడ్డి.
ఓకే.
మొన్ననే కొత్తగా ప్రమాణ స్వీకారం చేసినాము. వీధి దీపాలు సరిగా వెలగట్లేదు అంటున్నారు. అది సాల్వ్ చేస్తామని చెప్పినాం. కొంతమందికి వాటర్ వస్తలేవు అని చెప్పిండ్రు. అవి కూడా వస్తాం, నల్లా ఫిట్టింగ్ ఇట్లా మంచిగా చేయిస్తామని చెప్పినాం. వృధాగా నీళ్ళు పోవద్దని కూడా చెప్పినాం. కొన్ని దిక్కుల వృధాగా పోతుంది అంటే అట్లా పోవద్దని కూడా చెప్పినాం. మళ్ళీ ఇంకేమన్నా ఇప్పుడు మా వల్ల అయ్యేటివి మాత్రం తొందరగా చేసి పెడతామని చెప్పినాం. వాటర్, మనం వాడుకున్న వాటరు రోడ్డు పైకి రాకుండా ఇంకుడు గుంతలు అనేటివి ఉండాలని కూడా చెప్పినాము. మళ్ళీ స్ట్రీట్ లైట్లకు ఆన్ ఆఫ్ ఉండాలి. ఆ ఇంటి వాళ్ళైనా బంద్ చేయొచ్చు, ఇంటి ముందు ఎవరన్నా ఉంటే వాళ్ళైనా బంద్ చేయొచ్చు, లేకుంటే మన గ్రామ సిబ్బంది అయినా బంద్ చేసేటట్టు చూడాలని చెప్పి. పొద్దున 6 గంటలకు ఆఫ్ చేసి సాయంత్రం 6 గంటలకు ఆన్ చేసి ఆదా చేసుకోవాలి కరెంట్ అని చెప్పినాము. ఎందుకంటే దీనివల్ల కరెంట్ ఆదా అవుతుంది, బిల్లు కొంచెం మినిమం అట్లా వస్తూ ఉంటుంది, ఎక్కువ కాలకుండా వస్తుంది ఇట్లా ఈ ప్రకారం చేస్తే అని చెప్పి. ప్రజలకు ఎలాంటి సమస్య ఉన్నా వార్డులు వాళ్ళ వాళ్ళ వార్డు మెంబర్లు ఉంటారు కదా, వాళ్ళ దృష్టికి తీసుకురండి. వాళ్ళు వచ్చి మాకు చెప్పగలిగేటట్టు మీరు చేయండి. అంటే మీరైనా వచ్చి చెప్పొచ్చు, మీ సమస్యలను పరిష్కారం చేస్తాం.
ఓకే.
ప్రతి ఇంటికి ఇంకుడు గుంతలు కట్టుకొని గ్రామ పంచాయతీకి సహకరించగలరని కోరుతున్నాను. గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ మన ఎమ్మెల్యే, ఎంపీ సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ మన జిల్లాలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాము.
ఓకే.
వెలుగుద్దట మళ్ళీ ఎత్తే.
ఆఫ్ చేయి.